Hello friends and my dear students, welcome to Prashanth Jobs Adda. Indian ఆర్మీకి సంబంధించి Agniveer two thousand twenty four twenty five notification release అవుతుంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో మీకు ఆన్లైన్ అప్లికేషన్ కూడా స్టార్ట్ అవబోతుంది. సో సో దీనికి సంబంధించి చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మరి ఏజ్ పెంచుతారా? అసలు యాక్చువల్ గా మనకి ఏజ్ వచ్చేసి ఏంటంటే, ఆర్మీ వాళ్ళు ఒకే ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారు. పదిహేడున్నర నుండి సెవెంటీన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి ట్వంటీ త్రీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ టైం అగ్నివీర్ నోటిఫికేషన్ చేసినప్పుడు మాత్రం ఛాన్స్ ఇచ్చారు. సో నెక్స్ట్ టైం నెక్స్ట్ మళ్ళీ ఏం చేశారంటే సెవెంటీన్ అండ్ హాఫ్ నుండి దాన్ని ట్వంటీ వన్ ఇయర్స్ కి మళ్ళీ తగ్గించేశారు. సో ఫస్ట్ టైం మాత్రం ఛాన్స్ ఇచ్చేశారు. సో సెకండ్ టైం ఛాన్స్ ఇవ్వలేదు ఇంకా, ఓకేనా? సో దాన్ని బేస్ చేసుకొని ఈసారి కూడా చాలా మంది అడుగుతున్నారు, సో ట్వంటీ త్రీ చేస్తున్నారా కదా సార్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే సో ఏజ్ అయితే same as it is seventeen and half నుండి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు మాత్రమే ఉండే ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయి. సో నైన్టీ పర్సెంట్ ఏజ్ ఇదే ఉండే ఛాన్స్ ఉంది. చెప్పలేం, రిమైనింగ్ టెన్ పర్సెంటేజ్ మాత్రము చెప్పలేం, ఛాన్సెస్ ఉండొచ్చు. సో ట్వంటీ త్రీ ఇయర్స్ చేయొచ్చు. ఒకవేళ చేసినా కూడా, సో నేను నెగిటివ్ గా చెప్తున్నాను అని చెప్పేసి అనుకోకండి, ఒకవేళ చేసినా కూడా ఓన్లీ అది జీడీకి కంపల్సరిగా ఏజ్ వచ్చేసి ఇది ఒక్కటి మాత్రమే, సెవెంటీన్ అండ్ హాఫ్ నుండి ట్వంటీ వన్ మాత్రమే. ఒకవేళ ట్వంటీ పెంచినా కూడా అది ఓన్లీ ట్రేడ్స్ మెన్ కి మాత్రమే అప్లికేబుల్ అవుతుంది. Tradesmen, nursing assistant, clerk వీటికి మాత్రమే అప్లికేబుల్ అవుతుంది. జీడీకి అయితే అప్లికేబుల్ అవ్వదు. సో ఇది సో చాలా మంది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. సో ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రము ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సో ఏ బుక్స్ చదవాలి, సో ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి, ఇవన్నీ అడుగుతున్నారు. ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి కొత్తగా కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి నేను ఈ ఫీల్డ్ లో ఒక థర్టీన్ ఇయర్స్ ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. సో మీరు ఎక్కడికి కోచింగ్ వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. సో మాక్సిమము ఏ ఆన్లైన్ కోర్స్ లో కూడా పెద్దగా మీరు కొన్నా కూడా చూసిన పెద్ద ఆ సాధించేది ఏముండదు. జస్ట్ రిటన్ ఎగ్జామినేషన్ క్వాలిఫై అవ్వాలి అంటే మాత్రం మాక్సిమము ఒకే ఒక బుక్, మన Prashanth Jobs Adda తరఫున ఒక తయారు చేసిన book. So thirteen years of experience తోని తయారు చేసాం ఇది. సో లేటెస్ట్ వర్షన్ ఇది, థర్డ్ ఎడిషన్ అని ఉంటుంది. So two thousand twenty four twenty five అని చెప్పేసి ఉంటుంది. సో ఈ ఒక్క బుక్ చదివితే మాక్సిమం ఎగ్జామినేషన్ క్వాలిఫై అవ్వచ్చు. సో దీంతో పాటు మనము ఒక previous papers fifty previous papers book ఒకటి తయారు చేశాము. సో దానికి సంబంధించి కూడా సో Praja defence app అని ఉంటుంది. సో Praja defence app ఉంటుంది. సో Play Store నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి ఈ యాప్ ని. సో ఈ యాప్ లో వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఓకే, సో ఈ బుక్స్ కావాలంటే కింద వాట్సాప్ నంబర్ వచ్చేసి so nine eight double six zero eight nine eight nine zero ఈ నంబర్ కి వాట్సాప్ మాత్రమే వర్క్ చేస్తుంది. సో ఆ నంబర్ కి వాట్సాప్ చేయండి, కంపల్సరీగా రెస్పాన్స్ అయితే మీకు వస్తుంది. ఓకే, సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. కంపల్సరీ ఏజ్ కి సంబంధించి ఇంకేదైనా ఏ ఏ సమాచారమైనా కంపల్సరీ నేను అప్డేట్ చేస్తుంటాను. So thank you, thank you అంటారు.